ఆర్థికంగా ఈ రోజు అనుకూలిస్తుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. ఆర్థికాభివృద్ధిలో మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవటానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఎక్కువ సమయం కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. తల్లులు వారి ఉద్యోగాల్లో ఈ రోజు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. వారి పిల్లలు, కుటుంబాల పట్ల నెరవేర్చాల్సిన విధులను కూడా పక్కన పెట్టాల్సి ఉంటుంది. బద్ధకానికి, అసూయకు చోటివ్వకండి. మీ ప్రవర్తన కారణంగా సమస్యలు వచ్చే అవకాశముంటుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఏమరపాటుగా తీసుకునే నిర్ణయాల కారణంగా భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశముంటుంది. మీ స్నేహితులతో ఈ రాత్రి బయటికి వెళ్ళడానికి మీకు కొంత సమయం లభిస్తుంది. మంచి సంగీతాన్ని విని ఆనందిస్తారు. ఇది మీ మానసిక స్థితిని ఉత్తేజం చేస్తుంది. మీ కొత్త పరిచయంలో మీరు పెంచుకున్న ఆసక్తికి ఆధారాలు లేదా కారణాలను విశ్లేషించడానికి ప్రయత్నించండి. ఎవరి గురించైనా పూర్తిగా తెలియకుండా వారిలో మీరు విశ్వాసం ఉంచకండి. మీరొక్కరే సెలవు తీసుకుని కొంతకాలం ఎక్కడికైనా వెళ్ళి గడపాలని అనుకుంటూ ఉంటారు. అయితే దురదృష్టవశాత్తు కొన్ని అనుకోని కారణాల వలన మీ ప్రణాళికలను మీరు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఇంతకు ముందే మీకు జరిగినట్టు అనిపించే పరిస్థితిని మీరు ఎదుర్కోవచ్చు. ఇది వరకు మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఈసారి ఇందులోంచి తేలిగ్గానే బయటపడగలరు. విషయాలు అంత చెడ్డవిగా ఉండనందున ఇతరులు చేసే వ్యాఖ్యలను వ్యక్తిగతంగా తీసుకోకండి. మీ కలల ప్రాజెక్టుపై మీ అంచనాలను తక్కువగా ఉంచండి. దాన్నుంచి ఫలాలు రావడానికి సమయం పడుతుంది. ఈలోగా వదిలిపెట్టకుండా బాగా కష్టపడుతూ మంచి కోసం ఆశతో ఉండండి. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. అదేవిధంగా మీ విచక్షణ ప్రకారం నడుచుకోండి. ఈ రోజు మీకు కలిసి రావచ్చు.
అయినప్పటికీ మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. చిన్న పనులు చేయడానికి కూడా ఎక్కువ ప్రయాసపడాల్సి వస్తుంది. మీ హాస్య చతురత ఈ రోజు మీరు కలిసే మీ స్నేహితులు, ఇతరుల మధ్యలో మిమ్మల్ని ప్రముఖుడిని చేస్తుంది. మీతో కలిసి పనిచేసేవారికి కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. మీకు హాని చేసిన వారి పట్ల ఈ రోజు దయగా లేదా క్షమతో ఉండడం మీకు చాలా కష్టంగా ఉంటుంది. అలా చేయడానికి అత్యున్నత చైతన్యం కావాల్సి ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి పట్ల సానుభూతిగా ఉండే మీ శక్తి అలాంటి వ్యక్తిని క్షమించడానికి సహాయపడుతుంది. ఈ రోజు మీరు ఆనందంగా, శక్తివంతంగా ఉంటారు. ఏ సవాలునైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న భావన మీకు కలుగుతుంది. మీ ఆనందం ఒక అంటువ్యాధిలాగా మారి మిమ్మల్ని కలిసే వారిని కూడా సంతోషంగా ఉంచుతుంది. మీరు ఒక బంధానికి కట్టుబడి ఉండే వ్యక్తి. మీరు ఎవరితో అయితే కలిసిపోయారో ఆ బంధం దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. దాన్ని బలోపేతం చేయడానికి మీ దగ్గర ఉన్న అన్ని సాధనాలను ఉపయోగిస్తారు. మీరు సామర్థ్యం, సృజనాత్మక వ్యక్తి. మీ సీనియర్ల నుంచి అభినందనలు గెలుచుకోవడానికి, మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవడానికి కొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు సానుకూల శక్తి చట్రంలో ఉన్నారు. ఇది మిమ్మల్ని ఆశావహులుగా మారుస్తుంది. మీ వనరులపై, వాటి మద్దతుపై మీకు విశ్వాసాన్ని పెంచుతుంది. మిమ్మల్ని మీరు స్పష్టంగా ప్రకటించుకోవడానికి మీకు తగిన విశ్వాసం కూడా ఉంటుంది. పనిచేసే మహిళలకు ఇది చాలా అనుకూలమైన రోజు. మీరు ఒక ప్రాజెక్టుపై పనిచేస్తుంటే అందులో ఏదైనా మార్పులు చేసి అమలు చేయాలనుకుంటే ఇది మీకు అనుకూల సమయం కాకపోవచ్చు. ఆర్థిక సహకారం కూడా ఆలస్యం కావచ్చు. ఈ రోజు మీరు ప్రజా కార్యకలాపాల్లో నిమగ్నం కావచ్చు. వీటిలో ఎక్కువ సమయం గడపడం ద్వారా తమను నిర్లక్ష్యం చేస్తున్నారని కుటుంబ సభ్యులు భావించవచ్చు. చిన్నవారు మీ దగ్గరికి తీసుకొచ్చే సమస్యలను పరిష్కరించే మీ సామర్థ్యం, అదేవిధంగా మీ భాగస్వామి వారిని మీకు మరింత దగ్గర చేస్తుంది. వారు మీ పట్ల మరింత ప్రేమను ప్రదర్శిస్తారు. మీరు నెమ్మది అయినా, మృదువైన, భయం లేని జీవితాన్ని కోరుకున్నారు. అయితే ప్రస్తుతం మీ జీవితంలో ఏవైతే ఉన్నాయో వాటితోనే సర్దుకుని పోవాల్సి ఉంటుంది. మీ సమయం వస్తుంది, మీ వైపుగా కొంత విలువైంది వస్తుంది. మీరు త్వరలోనే సరికొత్త పరిసరాలను వెదుక్కుంటారు. అది బదిలీ కావచ్చు లేదా కొత్త ప్రాంతానికి మారడం కావచ్చు. అయితే మీ స్వభావంలో ఈ కదలిక ఒక సానుకూల మార్పును తీసుకొస్తుంది. చాలా కాలంగా ఉండిపోయిన ఒక కలను సాకారం చేసుకోవడానికి మరోసారి ప్రయత్నించవచ్చు. నిజానికి ఇదివరకన్నా ఇప్పుడే మీ కలను సాధించుకోవడం మీకు తేలిక అవుతుంది.
ఈ రోజు మీరు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని భౌతిక, బౌద్ధిక వ్యవహారాల నుంచి సెలవు తీసుకోండి. అనవసరమైన ఉద్రిక్తతల నుంచి బయటపడడానికి ప్రశాంత చిత్తం సహాయం చేస్తుంది. సహచరులకు మీ వ్యక్తిగత సమాచారాన్ని వెల్లడించడానికి ప్రయత్నించకండి. మీ రహస్యాలను, వ్యక్తిగత వివరాలను వెల్లడించడం మంచిది కాకపోవచ్చు. తరువాత దానికి మీరు చింతించవచ్చు. ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. విందు, వినోద కార్యక్రమాలకు ఎక్కువ సమయం కేటాయిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వాహన సౌఖ్యం ఉంటుంది. చిరకాల మిత్రులను కలుస్తారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికందుతుంది. కొంతకాలంగా మిమ్మల్ని భ్రమలు, పీడకలలు వెంటాడుతున్నాయి. మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ఈ ప్రతికూల ఆలోచనల నుంచి బయటపడడానికి మీ ఇచ్ఛ ఒక్కటి మాత్రమే సహాయపడుతుంది. మీ పీడకలలకు లొంగిపోకండి. మీ జీవన ప్రమాణాలను మెరుగుపర్చుకునే ప్రయత్నంలో ఈ రోజున మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు సహాయపడతారు. మీకోసం మరింత సురక్షితమైన భవిష్యత్ నిర్మించుకోవడానికి వారు మార్గదర్శనం చేస్తారు. ఈ రోజు మీరు ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు. సామాజిక వేదికల్లో మీ పేరు ప్రఖ్యాతులు ఎంతో ఎత్తుకి ఎదుగుతాయి. మీ ప్రతిపాదనపై మీ ప్రియమైన వారి స్పందన కోరడానికి ఈ రోజు మంచి రోజు కావచ్చు. ఇక ఎంతమాత్రం సిగ్గుపడకండి. ఈ రోజు మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. గుండె, ఉదర సంబంధ ఆరోగ్య సమస్య వచ్చే అవకాశముంటుంది. తీసుకునే ఆహారం, నీరు విషయంలో జాగ్రత్త అవసరం. ఆవేశానికి లోను కాకండి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శన చేస్తారు. మీ సంతానం అభివృద్ధిలోకి వస్తారు. చాలా కాలంగా ఉండిపోయిన ఒక కలను సాకారం చేసుకోవడానికి మరోసారి ప్రయత్నించవచ్చు. నిజానికి ఇదివరకన్నా ఇప్పుడే మీ కలను సాధించుకోవడం మీకు తేలిక అవుతుంది. మీ భార్య, పిల్లలు, మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి మీరు ఎవరితో అయినా సంభాషిస్తుంటే చాలా స్థిరంగా ఉండండి. ఈ రోజు మీరు ఎదుర్కొనే పరిస్థితి కారణంగా మీ చర్యలు ఇతరులను నొప్పించవచ్చు. మీరో అవకాశవాది అని వారు భావించవచ్చు. స్పష్టమైన సమాచార లోపం కారణంగా ఈ రోజు మీరు కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని రావాల్సి రావచ్చు. ఇదే కాకుండా మీ చుట్టూ ఉన్నవారు కూడా వారు చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన లేకుండా వ్యవహరించవచ్చు. మీ కుటుంబంతో సాయంత్రం కాలం గడపాలని మీరు కోరుకుంటారు. మీ భాగస్వామితో ఇంట్లో వండిన కేండిల్ లైట్ డిన్నర్ను మీరు ఆనందించవచ్చు. వారి పట్ల మీ అంకిత భావంపై వారికి మరింత రూఢి అవుతుంది. ఇతరులతో వ్యవహరించడానికి మీ సోమరితనం అడ్డుపడుతుంది.
మీరు చేపట్టిన ప్రాజెక్టుల నిర్వహణలో మీ తెలివితేటలు, చతురతను కూడా వినియోగించరు. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. ఈ రోజు మీరు కొంత స్వల్పంగా భౌతిక అనారోగ్యంతో బాధపడవచ్చు. దీంతో ఈ రోజు మీరు ప్రణాళిక వేసుకున్న పర్యటనను పూర్తిగా ఆనందించలేకపోతారు. మీరు అందానికి, శాంతికి ఆకర్షితులవుతారు. ఈ రోజు మీరు ప్రశాంత వాతావరణంలో విశ్రాంతిగా ఉంటారు. పనిచేసే మహిళలకు ఇది చాలా అనుకూలమైన రోజు. ఈ రోజు తల్లులు వారి కుటుంబంపై, పిల్లలపై దృష్టి పెట్టాలి. వారి ఆప్యాయత, శ్రద్ధ పిల్లలకు ఆహ్లాదం కలిగిస్తాయి. మీరు చూపించే శ్రద్ధ వారిని ఉల్లాసపరుస్తుంది. మీ కొత్త పరిచయంలో మీరు పెంచుకున్న ఆసక్తికి ఆధారాలు లేదా కారణాలను విశ్లేషించడానికి ప్రయత్నించండి. ఎవరి గురించైనా పూర్తిగా తెలియకుండా వారిలో మీరు విశ్వాసం ఉంచకండి. ఈ రోజు మీరు దేనికోసమో చింతిస్తారు. మీ జ్ఞానం అనుమతించినంత మేరకు వీలైనంత సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను తెలుసుకుని అప్పుడు నిర్ణయం తీసుకోండి. ఈ రోజు మానసిక బలహీనత, భౌతిక శక్తి లేమి మీ అన్ని కార్యకలాపాల్లో మిమ్మల్ని చాలా జాగ్రత్త పడేట్లు చేస్తుంది. ఈ రోజు చాలామంది మిమ్మల్ని చూడాలని, కలవాలని, కాసేపు గడపాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ఇష్టం లేకపోతే వారిని నివారించడానికి మీ తెలివితేటల్ని వాడండి. మీరు ప్రస్తుతం పనిచేస్తున్న ప్రాజెక్టును విస్తరించడానికి మీ వద్ద బోలెడు ఆలోచనలున్నాయి. అయితే ఈ ఆలోచనలను అమలు చేయడానికి అనుకోకుండా తలెత్తిన సమస్యలు మిమ్మల్ని నిలువరిస్తాయి.